నగర్ సభలో సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అయ్యారు. రేవంత్ భాషలో ఎలాంటి మార్పు రాలేదన్నారు. సీఎం అనే సోయి లేకుండా దిగజారుడు వ్యాఖ్యలు చేస్తున్నారని మండిపడ్డారు. ఆయన భాష తీరే ఆయన్ను బొందబెడుతుందన్నారు జగదీష్ రెడ్డి. పదిహేను నెలలు గడిచినా కేసీఆర్ మాట లేకుండా సభ సాగట్లేదన్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేయలేక అన్ని ఉద్దర మాటలు మాట్లాడుతున్నాడని జగదీష్ రెడ్డి మండిపడ్డారు.
ఇంకా కూడా అట్నే అబద్ధాలు నమ్ముకుని బతుకుదాం అనుకుంటున్నాడు. సాధ్యం కాదు. రైతుల విషయంలో పచ్చి దగా చేస్తా ఉంది ప్రభుత్వం. కాళేశ్వరం అట్లనే ఉంది, కాళేశ్వరంకి ఏమీ కాలేదు. కాళేశ్వరంలో ఇవాళ పంపాన్ చేస్తే నీళ్లు రావడానికి సిద్ధంగా ఉన్నాయనే మాట బీఆర్ఎస్ పార్టీగా మేము మొదటి నుంచి చెప్పినాం. ఒక్కసారి కేసీఆర్కి అప్పచెప్పండి, మూడు రోజులు ఇక్కడ నీళ్లు తీసుకొస్తామని చెప్పినాం. ఇంతవరకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కాంచి, ఇరిగేషన్ మంత్రి కాంచి కానీ ముఖ్యమంత్రి కాంచి మనకు సమాధానం లేదు. రైతాంగానికి మళ్లీ కష్టాలు మొదలైన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రైతును అడిగినా కన్నీళ్ళతో చెప్తున్నారు, శాపనార్థాలు పెడుతున్నారు ఈ ప్రభుత్వం. రుణమాఫీ విషయంలో మోసమే, రైతు బంధు విషయంలో మోసమే, రైతు భరోసా విషయంలో మోసమే, వరిధాన్యం కొనుగోళ్ల విషయంలో మోసమే, నీళ్ళిచ్చే విషయంలో మోసమే. ప్రతి చోట ఈ ప్రభుత్వం రైతాంగాన్ని దగా చేస్తుంది. కొంటే ధాన్యానికి బోనస్ ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ధాన్యం కొనడం ఎత్తేసింది. ఇప్పటివరకు ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మీరు కొనుగోలు చేసిన ధాన్యం ఎంత అంటే ఇప్పటివరకు ఎవరు కూడా సమాధానం చెప్పలేదు. ముఖ్యమంత్రి దగ్గర సమాధానం లేదు, వ్యవసాయ శాఖ మంత్రి దగ్గర లేదు, సివిల్ సప్లై శాఖ మంత్రి దగ్గర కూడా సమాధానం లేదు. అధికారులు ఫోన్లు ఎత్తడానికి భయపడుతున్నారు ప్రతిపక్ష నాయకులే.